ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాలలోని కోల్డ్ స్టోరేజ్లో పసుపు బాధితులకు నగదు పంపిణీ చేయడానికి కమిటీని ఏర్పాటు చేసినట్లు తెనాలి సబ్ కలెక్టర్ సంజనా సింహ తెలిపారు. శనివారం మధ్యాహ్నం మార్కెట్ యార్డులో కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసిన పసుపు కాలిపోవడంతో రైతులు, వ్యాపారులు నష్టపోయారని, నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వానికి రైతులు, వ్యాపారులు వినతిపత్రాలు అందజేశారు. నష్టపోయిన వారికి ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా 35 కోట్ల 47 లక్షలు మంజూరైనట్లు అధికారులు తెలిపారు. ఈ సమావేశంలో మార్కెటింగ్ ఏడీ సత్యనారాయణ చౌదరి, ఉద్యానవన శాఖ డిడి రవీంద్రబాబు, యార్డు కార్యదర్శి జేవి సుబ్బారావు, తహసీల్దార్ I Sunitha, ఉద్యాన శాఖ అధికారి శ్రీనిత్య, కోల్డ్ స్టోరేజ్ యజమానులు, న్యూ ఇండియా ఇన్సూరెన్స్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ సంజనా సింహ మాట్లాడారు.
ఈడీ హార్టికల్చర్, తర్వాత సెక్రటరీ మార్కెట్ యార్డ్, దాని తర్వాత మనకి insurance New India Assurance hub incharge from Guntur, అలానే కోల్డ్ స్టోరేజ్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ కావాలి అండ్ ఫైనలైజేషన్కి కూడా. సో వీళ్ళందరూ రిప్రజెంటేటివ్స్ ఉంటున్నారు.
ఈ ఇన్సూరెన్స్ పాలసీ మొత్తం.
ఆ డిసిషన్ ఫస్ట్ డబ్బులు వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఇప్పటివరకు దానికి ఎస్ నో మనము కమిటీ వాళ్ళు ఏమీ అనుకోలేదండి. సో ఇప్పుడే ట్రేడర్స్ కూడా వచ్చి వాళ్ళు గ్రీవెన్స్ ఇవ్వడం జరిగింది, వాళ్ళు కూడా లాస్ అయ్యారు అని. దాని మీద మేము ఎటువంటి డెసిషన్ ఏమీ తీసుకోలేదు. సో ఫస్ట్ అయితే డబ్బులు రానివ్వండి. We are in the process of getting amount to the joint account. That is on our task now. That is high priority. 19th of January 2024న దుగ్గిరాలలో Shubham Maheshwari cold storage యూనిట్లో ఫైర్ యాక్సిడెంట్ అయ్యింది. అప్పుడు చాలామంది రైతులు, ట్రేడర్స్ వాళ్ళ స్టాక్ని అక్కడ పెట్టారు. సో ఆ స్టాక్ అంతా కూడా డ్యామేజ్ అయ్యింది. సో దానికి మేము ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేస్తూ ఉన్నాము. సో వెరీ చాలా persistence efforts by union minister గారు and district administration and farmers and marketing department వల్ల మనకి ఇన్సూరెన్స్ అమౌంట్ అనేది ఒక సెటిల్మెంట్ స్టేజ్కి ఫైనల్గా వచ్చింది. ఈ వచ్చే అమౌంట్ని ఫార్మర్స్కి ఎలా డిస్పర్స్ చేయాలి అని చెప్పి ఒక కమిటీని ఆనరబుల్ కలెక్టర్ గారు అట్లానే జాయింట్ కలెక్టర్ గారు ఒకటి కాన్స్టిట్యూట్ చేయమని చెప్పారు. సో ఈరోజు ఆ కమిటీ కూర్చుని ఈ మొత్తం ప్రాసెస్లో ఇంకా డబ్బులు రావడానికి, డబ్బులు వచ్చిన తర్వాత ఎలా పంచాలి అనే డెలిబరేషన్స్ దాని మీద చర్చ చేశారనమాట. సో ఇంకా కూడా డబ్బులు రావడానికి కొంచెం పేపర్ వర్క్ అనేది అట్ ఇన్సూరెన్స్ డిపార్ట్మెంట్ ఎండ్ అది బాకీగా ఉంది. సో దాన్ని ఎలా స్పీడప్ చేయాలి, వాళ్ళకు కొన్ని డెడ్ లైన్స్, టార్గెట్స్ ఇవ్వడం జరిగింది.
తర్వాత మనకు సెటిల్మెంట్ అగ్రిమెంట్ అనేది ఉంది. అది కూడా ఈ కోల్డ్ స్టోరేజ్ యూనిట్ వాళ్ళతో మాట్లాడి దాన్ని కూడా ఫాస్ట్గా దానికి ఒక కంక్లూజన్కి వస్తే అప్పుడు వాళ్ళు కూడా అది సైన్ చేస్తే అది ఫాస్ట్గా ప్రాసెస్ అయితే మనకు డబ్బులు వస్తాయి అని. అండ్ తర్వాత మార్కెటింగ్ వాళ్ళ దగ్గర ఏదైతే డేటా ఉంది, ఫార్మర్స్ ఇంకేమైనా కావాలా, అలాంటి విషయాలు కూడా ఈరోజు ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. సో కమిటీ నిన్న ఫామ్ అయింది, ఈరోజు కూర్చున్నాము. వేరియస్ అదర్ ఇష్యూస్ని కూడా ఫ్లాగ్ చేసుకుని నెక్స్ట్ వీక్ వరకు, నెక్స్ట్ వచ్చే 1 వీక్ 2 వీక్స్లో ఫినిష్ చేసి ఎట్టి పరిస్థితుల్లో డబ్బుల్ని డిస్పర్స్ చేయాలనేది జిల్లా స్థాయి నుంచి కూడా collector ma'am, joint collector sir and ఈ కమిటీ కూడా ఫైనల్గా చేయాలని అనుకుంటున్నారు. Thank you.
వాస్తవంగా అమౌంట్ ఎంత, బెనిఫిషరీస్ ఎంతమంది ఉన్నారు, అసలు ఎంత డ్యామేజ్ ఉంది?
సో టోటల్ వచ్చే అమౌంట్లో మనకి కోల్డ్ స్టోరేజ్ యూనిట్ వాళ్ళ స్టాక్, లోన్, వాళ్ళ ప్లాంట్ అండ్ మెషినరీ కూడా బ్యాంక్ హైపోతికేట్ చేయడం అవి కూడా ఉన్నాయి. టోటల్ అమౌంట్ వాళ్ళ ఈఎంఐ పోను ఎంత ఉంటుంది అనేది ఇంకా ఫైనల్గా మనకి ఒక సెట్ స్టాండర్డ్ బాల్పార్క్ ఫిగర్ రాలేదు. సో కానీ అమౌంట్ సెటిల్ అయింది మాత్రం ఒక 35 crores 47 lakhs. So దాంట్లో ఎంత పోయి ఎంత ఫార్మర్స్కి మిగులుతుంది అనేది we are yet to arrive అనమాట. చూస్తే టోటల్గా ఎంతమంది ఫార్మర్స్ కంటే మా దగ్గర బాండ్ వాల్యూస్ ఫిగర్స్ ఉన్నాయి. న్యూ ఇండియా ఇన్సూరెన్స్ అష్యూరెన్స్తో మనం కనుక చూస్తే టోటల్ 468 బాండ్స్ అనమాట. దీనికి టోటల్ బ్యాగ్స్, వాటి వాల్యుయేషన్ అవి కూడా ఇంకా కమిటీ వాళ్ళు they are yet to come to a finalization conclusion about it.